ఇప్పుడు మీరు చూడబోయే షార్ట్ ఫిలిం అనేది నా జీవితంలో నిజంగా జరిగింది. ఒకానొక రోజు సేవకుల సదస్సుకి వెళ్ళినప్పుడు సేవకుల్ని భేదంగా చూసి చిన్న చూపు చూసిన రోజులు ఉన్నాయి. అప్పుడు నేను అనుభవించిన బాధని ఈరోజు మీ ముందు ఒక చిన్న షార్ట్ వీడియోగా తీసుకొస్తున్నాను.
కవితక్క, మా అమ్మ ఫోన్ చేసింది.
వీడియోని చివరి వరకు చూడండి.
చర్చికి టైం అయిపోతుంది. ప్రభు నా పాపాలను క్షమించు.
ఇవాళ తొందరగా ఇంటికి వెళ్ళాలి. కొత్తలో ఉన్నాడేంటి? వందనాలు తమ్ముడు.
వందనాలన్నయ్య.
కొత్త ఏంటి చర్చికి?
అవునన్నయ్య.
ఏం పేరు?
నా పేరు మాధవ్ అన్నయ్య.
నా పేరు హరిబాబు తమ్ముడు.
ఓకే అన్నయ్య.
ఆమేన్.
కాబట్టి దేవుడి వాక్యం ఎలా చెప్తుంది, దేవుడి చిత్తం అయితే వచ్చే వారం కలుసుకుందాం.
ఈ మాధవ ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
మొన్న నేను ఒకటి అడగదాం అనుకున్నారా తమ్ముడు.
అడగన్నయ్య.
నీ కులం ఏంటి తమ్ముడు?
ఎందుకని నా కులం అడుగుతున్నా?
మామూలు మా ఊళ్ళో కనబడితే అడిగలేరా, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పకలేరా.
సరే అన్నయ్య.
ఏ మాధవ్ ఏట్రా, ఏంటి చర్చి రావట్లా?
అన్నయ్య అంటే హరిబాబు అన్నయ్య కులం గురించి అడుగుతున్నాడు అన్నయ్య.
ఏమని అడిగాడు?
చాలా బాధ. నీ కులం ఏంటి, నీ కులం ఏంటి అన్నయ్య అడుగుతున్నాను అన్నయ్య.
అవునా, ఏం చెప్పావు?
నా ఏం చెప్పలేదు అన్నయ్య. సర్లే అన్నయ్య అని వెళ్ళిపోయాను.
సరే, మనుషులు దేవుడి గురించి తెలియని వాళ్ళు అలాగే మాట్లాడతారు మాధవ, నువ్వేం బాధపడ మాకు. కానీ నువ్వు నాకు చెప్పాలి కదా వచ్చి, ఎందుకు చర్చి మానేయటం?
చాలా బాధ వేసింది అన్నయ్య, అందుకని అన్నయ్య.
అవునా, ఇప్పుడు మనుషులే అట్లాంటి భేదాలు పెట్టుకున్నారు మాధవ, దేవుడి దృష్టిలో అట్లాంటి భేదాలు లేవు. దేవుడి వాక్యం ఇలా చెప్తుంది, నీకు చూపిస్తానుండు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో ఇలా ఉంది, మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొని వారిని చూచి సన్మానించి నీవిక్కడ మంచి స్థలమందు కూర్చోండమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చోండమని చెప్పిన ఎడల మీ మనసులలో భేదములు పుట్టించుకొని మీరు దురాలోచనలతో విమర్శించిన వారగుదురు కారా. ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా, తన్ను ప్రేమించిన వారిని తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? అయితే మీరు దరిద్రులను అవమానించుదురు, ధనవంతులను మీ మీద కఠినముగా అధికారము చూపుదురు. దేవుడు వాక్యం చూసే అంత తేటగా చెప్తుందో, మనుషుల దృష్టిలోనే నువ్వు తక్కువ కులం రా, నేను ఎక్కువ కులం రా అని భేదాలు చూపిస్తారు. కానీ దేవుడు అలా భేదాలు చూపించేవాడు కాదు. నువ్వు దేవుడి కోసం మందిరానికి రా, మనుషుల గురించి కాదు. దేవుడు వాళ్ళకు చూసుకుంటాడు. అర్థమవుతుందా? కాబట్టి బాధపడమాకు, దేవుడికి ప్రార్థన చేయి. హరిబాబు గురించి ప్రార్థన చేద్దాం. హరిబాబుని మనం ఏం తిట్టవసరం లేదు. హరిబాబు గురించి ప్రార్థన చేద్దాం. హరిబాబు మారు మనసు గురించి ప్రార్థన చేద్దాం.
ఓకే అన్నయ్య.
ఓకేనా?
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది నరులారా సెలవైనది దేవుని సెలవైనది.